నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు పదిహేడు నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? పద్దెనిమిది ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగింది అనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిది ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిది ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒకదాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి మేషరాశి. ఈ రాశి వారికి సూర్యకేతు సంయోగం వల్ల ఆ కొన్ని అనుకోని ఖర్చులు పెరగడంతో పాటు వ్యాపారంలో కొన్ని ఆటంకాలు, నష్టాలు, ఆ IT దాడుల్లో ఇరుక్కోవడము, లేదా మీ యొక్క స్టాకు నష్టపోవడము, ఫైర్ యాక్సిడెంట్ గురవడము, లేదా దొంగలు తీసుకుపోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటిని రక్షించుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారంలో ఆటంకాలు ఎదుర్కోవడంతో పాటు నష్టాలు కూడా భరించవలసిన పరిస్థితి ఈ సమయంలో కనబడుతోంది. ఉద్యోగంలో ఉన్న వారికి స్థానచలనాలు కనబడడంతో పాటు అనవసరమైన తగాదాల్లోకి మీరు వెళ్ళబోతున్నారు. ఆ మీ సహచరుల వల్ల కావచ్చు, లేదా మీ పై అధికారుల వల్ల కావచ్చు, లేదా మీ ఈగో యాటిట్యూడ్ల వల్ల కావచ్చు, మాట దురుస్తనం వల్ల కావచ్చు, మీరు కొన్ని కొన్ని సమస్యల్లో ఇరుక్కోవడంతో పాటు ఉద్యోగాలు కూడా నష్టపోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ సూర్యకేతు సంయోగం వల్ల జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సమస్యలు, తల నుంచి కాళ్ల వరకు విపరీతమైన అనారోగ్య సమస్యలు, కొన్ని కొన్ని ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా ఇబ్బంది పడేటట్టుగాను, ఆ షుగర్ లేని వాళ్ళకి షుగర్ రావడము, ఒత్తిడి వల్ల, లేదా అంటే మీ జెనెటికల్ వల్ల కావచ్చు, డిఎన్ఏ వల్ల కావచ్చు, ఇలాగ ఏది ఏమైనప్పటికీ అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. వీటి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ తలకు సంబంధించిన ఆ ఇబ్బందులతో పాటు కొంతమందికి ఆపరేషన్స్ కూడా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. వీటి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు సూర్యుడికి కేతువుకి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడము, జపాలు చేసుకోవడము, లేదా ఆలయ సందర్శనం చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. మళ్ళా ఇప్పుడు జరిగింది అనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిదేళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిదేళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో